Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు Jagan, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. అయితే ఈరోజు మీ ముందుకి Alto eight hundred L X I రెండు వేల పదమూడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్, అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఏడో నెల వరకు జీవితకాలం ఉంది. కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. యాభై వేల వరకు, యాభై రెండు వేల వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక ఓన్లీ నైన్ థౌజండ్ మాత్రమే లేదు షోరూమ్ ట్రాక్. యాభై రెండు వేల కిలోమీటర్ వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదో తారీఖు, నెక్స్ట్ ఇయర్ జనవరి ఇరవై ఐదో తారీఖు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. అన్ని టైర్లు నాలుగిటికి నాలుగు టైర్లు తొంభై శాతంగా ఉన్నాయి. మొన్ననే ఒక మూడు వేల కిలోమీటర్లు అయిందట వేయించేసి, అంతే. యాభై తొమ్మిది వేల కిలోమీటర్లకి టైర్లు కూడా వేపించడం జరిగింది. అన్ని టైర్లు తొంభై శాతం ఉంది. ఇన్సూరెన్స్ నెక్స్ట్ ఇయర్ జనవరి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై జనవరి వరకు వ్యాలిడిటీ ఉంది. వెహికల్ అయితే good condition, excellent condition. Only ఇట్లా పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవాలి, అంత కండిషన్లో ఉంది వెహికల్. చాలా బాగుంది. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి, చాలా నీట్గా ఉంది. ఇక టైర్లు అయితే అన్ని టైర్లు తొంభై శాతం ఉన్నాయి, నైంటీ పర్సెంట్ ఉన్నాయి, తొంభై శాతం. రెండు వేల ఇరవై రెండులో ఫ్రంట్ అద్దం మారింది. ఇది మారలేదు, ఇది మారలేదు, ఇది మారలేదు, ఇది మారలేదు. ఇవన్నీ రెండు వేల పదమూడే ఉన్నాయి. చూడండి, ఇక్కడ రాసి ఉంటుంది అన్నీ, ఇవన్నీ ఒరిజినలే. అది ఒక్క మాత్రమే రెండు వేల ఇరవై రెండులా మారింది. ఇక వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంది. వెహికల్ మాత్రం చూడండి, చాలా బాగుంది, ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా చూడండి నీట్గా ఉంది. డోర్ కూడా ఒరిజినలే ఉన్నది, ఈ డోర్ కూడా ఒరిజినలే ఉన్నది. ఇంటీరియర్ కూడా చూడండి నీట్గా ఉంది. ఇక టైర్లు అయితే అన్ని టైర్లు తొంభై శాతం చెప్పాను కదా ఫ్రెండ్స్, నైంటీ పర్సెంట్. ఇక వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ, వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ, అద్దం కూడా ఒరిజినలే ఉంది, డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. స్పీకర్లు సోనీ స్పీకర్లు ఉన్నాయి. సోనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది చూడండి, Sony music system, Sony good space కూడా చూడండి. టూల్ కిట్ మొత్తం అట్లాగే ఉంది చూడండి. ఎక్కడ ఇంత చిన్న రస్ట్ కూడా లేదు, చాలా నీట్గా ఉంది చూడండి. ఈ టైర్ కూడా ఇది కూడా ఒక తొంభై శాతంగా ఉంది.
చాలా నీట్గా ఉంది లోపల కూడా. ఇది కూడా నైంటీ పర్సెంట్ ఉంది. టూల్ కిట్ మొత్తం ఉన్నది. ఇంకా వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూడండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూడండి, చాలా నీట్గా ఉంది. చిన్న చిన్న పిల్లలు గీసిళ్ళు గీతలు ఉన్నాయి పిల్లలు గీయడం వల్ల, అంతే తప్పించి మిగతా అంతా ఒరిజినల్ ఉంది. డోర్ కానీ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడ ఏది మారలేదు. రీడింగ్ కూడా చూపిస్తుంది చూడండి, కేవలం అరవై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. మనం ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది చూడండి, ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది. ఓకే, ఏసీ చిల్డు, చాలా చల్లగా వస్తుంది ఏసీ. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వెహికల్ యొక్క ఇంజన్ కూడా చూడండి. ఇది బొట్లు, పూజ చేసినప్పుడు బొట్లు పెట్టుకున్నారు అవన్నీ. బ్యాటరీ కూడా బాగుంది. ఆప్రాన్స్ కూడా అంతా ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బ్యానెట్, డోర్ అన్నీ ఏ టు జెడ్, ఒక ఫ్రంట్ అద్దం ఒక్కటే మారింది, ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు. ఆయిల్ లీకేజ్ కూడా ఏం లేవు చూడండి, చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చాలా సైలెంట్గా ఉంది, ఇంజన్ బీటింగ్. నా వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. వెహికల్ అయితే ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది, ఒక్క రూపాయి పని లేదు బండిలో, అంత ఒరిజినల్ ఉంది. కావాలంటే ఒక వంద కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ ఫ్రీగా వెళ్ళిరండి, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. క్వాలిటీ ఉంది వెహికల్, చాలా క్వాలిటీ ఉంది. ఏం పని లేదు, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడమే. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు కస్టమరు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much.